హాయ్ హలో అండి, welcome to our channel Latha's fashion and kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బౌ హెయిర్ బ్యాండ్ అండి. ఇది మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ బ్యూటిఫుల్ బౌ హెయిర్ బ్యాండ్స్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. దీనికోసం ఒక క్లాత్, ఒక హెయిర్ బ్యాండ్ అండ్ నీడిల్కి మనం ఇలా సేమ్ కలర్ థ్రెడ్ ఎక్కిచ్చేసి పెట్టుకోవాలండి. అలాగే ఒక చిన్న కటర్. ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఒక ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు and five and half inches వెడల్పు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ క్లాత్ని మనం ఒక సైడు రాంగ్ మార్క్ పెట్టుకుందామండి, ఒక సైడు రైట్ మార్క్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ఈజీగా ఉంటుంది. ఈ రాంగ్ సైడ్ అనేది మనకు పైకి కనిపించేలాగా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ కార్నర్స్ మొత్తం మనం స్టిచ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఇలా నార్మల్ నీడిల్తోనే మనం స్టిచ్ చేసేసుకోవచ్చండి ఈజీగా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా మనం క్లాత్ని తీసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చండి. ఒకవేళ మన దగ్గర స్టిచ్చింగ్ మిషన్ ఉందనుకోండి, స్టిచ్చింగ్ మిషన్తో మనం స్టిచ్ చేసుకోవడం వలన కొంచెం మనకు టైం సేవ్ అవుతుందండి. అంతేకాని స్టిచ్చింగ్ మిషన్తో మనం స్టిచ్ చేసుకున్న, నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసుకున్నా కూడా సేమ్ వస్తుందండి. బౌ అంతే బ్యూటిఫుల్గా వస్తుంది. ఇలా మనం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనం నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మనం మొత్తం స్టిచ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఇలా మనం మొత్తం స్టిచ్ చేసేసుకున్నాక ఒకసారి మనం నీట్గా సెట్ చేసుకోవాలండి. ఎక్కడ చుంచులు అనేవి రాకుండా నీట్గా మనం సదిరేసుకొని ఇప్పుడు మనం ఒక నాట్ వేసుకుందామండి. ఇలా నాట్ వేసుకోవడం వలన ఏమవుతుందంటేనండి, ఈ స్టిచ్ అనేది విడిపోకుండా ఉంటుంది. ఇలా ఒక టూ టైమ్స్ not వేసేసుకొని ఈ ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలండి మిడిల్కి. మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసేసుకొని ఈ సెంటర్ పార్ట్లో మనం చిన్న మార్క్ పెట్టుకుందామండి.
ఇప్పుడు మనం ఓపెన్ చేసేసి ఈ మార్కు పెట్టుకున్న సైడ్ మనం క్లాత్ని కట్ చేసుకోవాలండి. మార్కు పెట్టుకున్న సైడ్ క్లాతే కట్ చేసుకోవాలండి, అటువైపు క్లాత్ని కట్ చేసుకోకూడదు. ఒకవేళ టూ సైడ్స్ క్లాత్ని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మన బౌ అనేది ఖరాబ్ అయిపోతుంది. ఇలా మార్కు పెట్టుకున్న సైడ్ క్లాత్ని కట్ చేసుకుందామండి. చిన్నగా హోల్ పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగానే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చిన్న హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నానండి, అవతల సైడ్ మనం అస్సలు కట్ చేసుకోకూడదండి, ఒక సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా హోల్ పెట్టుకున్నాం కదండి, ఈ హోల్లో నుంచి మనం క్లాత్ని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా క్లాత్ తీసుకుంటూ మనం రివర్స్ చేసుకోవాలి అండి. ఎందుకంటే మనం చిన్నగా హోల్ పెట్టుకున్నాం కదండి, పెద్దగా హోల్ పెట్టేసుకున్నాం అనుకోండి, మన బౌ హెయిర్ బ్యాండ్ అనేది అంత నీట్గా నీట్ ఫినిషింగ్తో ఉండదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఫింగర్స్ సహాయంతో ఆ క్లాత్ అనేది నీట్గా రివర్స్ చేసుకోవాలండి. ఇలా నీట్గా మనం క్లాత్ అనేది రివర్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ హోల్ ఉన్న సైడ్ చూడండి, అండ్ అక్కడ సైడ్ మనకు రైట్ సైడు, ఈ హోల్ ఉన్న సైడ్ రాంగ్ సైడ్ అనుకోండి, మనం రైట్ సైడ్ ఒక పావు ఇంచు అండ్ ఈ హోల్ ఉన్న సైడ్ క్లాత్ ఉందండి అక్కడ సైడ్ ఒక పావు ఇంచు మనం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పావు పావు ఇంచు మనం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఈ ఫోల్డింగ్లోనే మన హోల్ అనేది వెళ్ళిపోతుందండి, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. అక్కడ మనం హోల్డ్ పెట్టిన హోల్ పెట్టినట్టుగా కూడా ఎవ్వరికీ అర్థం కాదండి. ఇలా మనం ఫోల్డ్ చేసేసుకొని సెంటర్లోకి గట్టిగా పట్టుకోవాలండి. ఇలా సెంటర్లోకి పట్టుకొని ఒకసారి మన బౌని నీట్గా సెట్ చేసుకుందామండి. ఇలా నీట్గా సెట్ చేసుకున్నాక ఒక త్రీ ఫోర్ స్టిచ్చెస్ వేసుకోవాలండి.
ఇలా నిడిల్తో మనం ఒక త్రీ ఫోర్ స్టిచ్చెస్ వేసుకుందామండి. ఇలా ఒక త్రీ టు ఫోర్ స్టిచ్చెస్ వేసుకోవడం వలన మన బౌ ఫోల్డ్స్ అనేటివి విడిపోకుండా ఉంటాయండి. ఇలా మనం ఒక త్రీ టు ఫోర్ స్టిచ్చెస్ వేసుకున్నాక ఈ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని మనం కట్ చేసుకుందాము. చూడండి, మన simple and easy bow ready అయిపోయింది. ఇప్పుడు మనం ఒక హెయిర్ బ్యాండ్ తీసుకోవాలండి. ఈ హెయిర్ బ్యాండ్కి వీడియోలో చూపిస్తున్నట్టుగా బౌని ఆ హెయిర్ బ్యాండ్ పైన పెట్టేసి ఈ నార్మల్ నీడిల్తోనండి మనం హెయిర్ బ్యాండ్కి ఒక చిన్న స్టిచ్ వేయాలండి. స్టిచ్ వేసేసి ఇలా మనం హెయిర్ బ్యాండ్ ప్లస్ బౌ విడిపోకుండా రౌండ్గా టైట్గా చుట్టుకోవాలండి. ఇలా మనం ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ రౌండ్గా టైట్గా చుట్టేసుకోవాలండి థ్రెడ్ని. అప్పుడైతే మన హెయిర్ బ్యాండ్ నుంచి ఈ బౌ అనేది విడిపోకుండా ఉంటుందండి. ఇలా ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ చుట్టుకున్నాక ఒకసారి బౌని మనం సెట్ చేసుకుందామండి. ఆ హెయిర్ బ్యాండ్కి కరెక్ట్గా సెట్ అయిందా లేదా చూసుకుంటూ మనం సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాక మళ్ళీ ఒక టూ టైమ్స్ మనం ఈ థ్రెడ్ని అనేది రౌండ్గా గట్టిగా చుట్టేసుకుందామండి. చుట్టేసుకున్నాం కదండి. చూడండి, మన beautiful bow hair band ready అయిపోయింది. సింపుల్గా ఇలాగే కూడా మనం పిల్లలకి పెట్టేసినా చాలా బాగుంటుందండి. దీనిని మనం ఇంకొంచెం బ్యూటిఫుల్గా డెకరేట్ చేసుకుందాము. దీనికి నా దగ్గర ఇలా గోల్డ్ బీడ్స్ ఉన్నాయండి. ఇలా నార్మల్ బీడ్స్ని నీడిల్కి ఎన్ని బీడ్స్ కావాలో అన్ని బీడ్స్ మనం ఎక్కించేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నీడిల్కి మనం ఎన్ని బీడ్స్ కావాలో అన్ని బీడ్స్ ఎక్కించేసేసుకొని ఈ బౌ చుట్టూ సెట్ చేసుకోవాలండి మన బీడ్స్ని. చూడండి, కరెక్ట్గా సరిపోయాయి కదండి బీడ్స్ మనకి. ఇప్పుడు మనం ఈ హెయిర్ బ్యాండ్ ఉంది కదండి, ఈ హెయిర్ బ్యాండ్కి ఒక స్టిచ్ వేయాలి. అలాగే మన బౌకి ప్లస్ ఈ హెయిర్ బ్యాండ్కి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మన బౌకి ప్లస్ ఈ హెయిర్ బ్యాండ్కి కూడా కలిపి ఒక చిన్న నాట్ వేసుకుందామండి.
ఇంకొకసారి కూడా మనం ఆ బౌకి ప్లస్ ఆ హెయిర్ బ్యాండ్కి కలిపి నాట్ వేసుకోవడం వలన మన స్టిచ్ గట్టిగా ఉంటుందండి, విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం ఆ బీడ్స్ని ప్లస్ ఆ బౌని నీట్గా సెట్ చేసుకుందామండి. సెట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఆ థ్రెడ్ని కట్ చేసుకుందాం. చూడండి, మన beautiful bow hair band ready అయిపోయింది. చూసారు కండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా మనం బ్యూటిఫుల్గా బౌ హెయిర్ బ్యాండ్స్ని రెడీ చేసుకోవచ్చండి. ఏదైనా మన క్రియేటివిటీ అండి, మనం ఎలా కావాలనుకుంటే అలా వాటిని డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంకొక బౌ హెయిర్ బ్యాండ్ కూడా రెడీ చేశాను, చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇంకొక బ్యూటిఫుల్ బౌ హెయిర్ బ్యాండ్. ఇది నేను పర్ల్స్తోని స్టిచ్ చేశానండి. మిడిల్లో పర్ల్స్ స్టిచ్ చేసి అండ్ ఆ ఫోర్ సైడ్స్ ఫోర్ పర్ల్స్ ఒక్కొక్కటి స్టిచ్ చేశానండి. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇలా మీరు కూడా బ్యూటిఫుల్గా ఇంట్లోనే నార్మల్ నీడిల్తో బౌ హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేసేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుందండి. చూసారు కదండి మన beautiful and simple bow hair bands. మీరు కూడా ఇలా స్టిచ్ చేసేసుకొని మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.